తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. మాట్లాడే ముందు మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
మీ అందరికీ కూడా, అలాగే ఐ డ్రీమ్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి నా తరపున, ప్రేక్షకులందరి తరపున కూడా. అయితే ఇంకా మీకు అర్థమైపోయింది నేనేం మాట్లాడబోతున్నానని. ఈ పండుగ యొక్క విశిష్టత, సంక్రాంతి పండుగ మూడు రోజులు పెద్ద పండుగగా జరుపుకుంటాము. ఎందుకు జరుపుకుంటున్నాము, అసలు జరుపుకోవాల్సిన దానికి వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది, ఆంతర్యం ఏంటో వివరించండి.
తప్పకుండా. మన తెలుగు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి పెద్ద పండగ అని పిలుచుకునే పేరు ఈ సంక్రాంతికి అన్నమాట. మిగతా పండుగలన్నిటికీ వేరు.
అవును,
మొత్తం సంవత్సరం మొత్తంలో మనం గమనిస్తే దీనికి పెద్ద పండుగ అని పేరుతో పిలుస్తాం. దీన్ని మనం తత్వరహస్యంగా మనం గమనించినట్లయితే భోగి అనేటటువంటి దాంతో మనకి పండుగలు మొదలవుతాయి. భోగి, సంక్రాంతి, కనుమ, మూడు పేర్లు చెప్తున్నాం.
అవునండి.
నాలుగవది ముక్కనుమ అనేది కూడా చేస్తారు. నాలుగు రోజులు చేసే సంప్రదాయం కూడా ఉంది.
ఆహా.
అంటే కనుమ రోజు చేసిన తర్వాత ముక్కనుమ రోజు కదలరు, మళ్ళీ ఊళ్ళల్లోనే ఉండి ముక్కనుమ ప్రయాణానికి పనికిరాదు అని చెప్పని ఆ కనుమ తరువాత రోజు ప్రయాణాన్ని చేయరు.
ఓహో. ఆహా, అంటే కనుమ రోజు కాదు ప్రయాణం చేయకూడదు, ముక్కనుమ రోజు.
ముక్కనుమ రోజు ప్రయాణం చేయకూడదు.
ఓహోహో.
అందువల్ల ఆ ముక్కనుమ అనేటటువంటి దానికోసమని మళ్ళీ నాలుగో రోజు కూడా ఉండి ఆ తర్వాత ఎటు వాళ్ళు అటు ప్రయాణం చేయడం అనేటువంటిది లోకంలో మనకు కనిపిస్తుంటుంది. సరే, ఇక భోగి అనేటటువంటి దాని దగ్గరికి వచ్చేసరికి భోగి అనేటటువంటిది భోగమును అనుభవించేటటువంటిది అనేది మనకు అందులో కనిపిస్తున్న అర్థం.
అవును, ఆ పేరులో
ఆ పేరులో మనకు అర్థం కనిపిస్తుంది. కాకుండా మనకి మూడు రకాల అర్థాలు తత్వరహస్యంగా చెప్పారు. మొట్టమొదటిది ఏమిటి అంటే గోదాదేవిని ఆ రంగనాథ స్వామికి ఇచ్చి వివాహం చేసేటటువంటి పర్వదినం, అంటే నెల రోజులు ధనుర్మాసం దీక్ష చేసినటువంటి తర్వాత ఇహ అమ్మవారు ఎవరైతే గోదా అమ్మవారు ఇన్ని రోజులు ముప్పై రోజులు పాశురాలు చెప్పి స్వామివారికి పూలమాలలు అలంకరించి ఈ వ్రతాన్ని ఆచరించిందో ఆవిడ సాక్షాత్తుగా పరమాత్మని పొందింది.
అవును.
పరమాత్మని పొందడమే నిజమైనటువంటి భోగం అని చెప్తున్నారు అన్నమాట.
ఓహో, మనం అనుకుంటున్న ఇవన్నీ కాదు,
భోగం మనం అనుకుంటున్న భోగం కాదు ఇది. ఇది పరమాత్మని చేరడం. అయితే పరమాత్మని చేరడానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన రోజు ఉందా అంటే ఆవిడ సహజంగా జన్మించి మనందరిలాగానే అలా మనకి ప్రారంభం చేసి వెళుతూ వెళుతూ ఉన్నటువంటి యొక్క నెల రోజుల దీక్షకి సాంగతంగా రేపటి రోజున భోగి రోజున గోదారంగనాథ స్వామి కళ్యాణం చేయడం, అలాగే ఆ రంగనాథ స్వామి పక్కన గోదాదేవిని చేర్చడం. మిగతా అప్పుడు గోదాదేవిని మనం కనిపించం, కేవలం ఈ సందర్భంలో మాత్రమే మనకు కనపడతారు.
అవును అవును అవునండి.
ఇది ఒక రహస్యం. ఇక రెండవది, భోగి అనేటటువంటిది పీడలను వదిలించుకోవడం అని చెప్తోంది రెండవ రహస్యం. అయితే పీడలంటూ ఏముంటాయండి? మనం అంతా పాజిటివ్గా ఉంటాం, మనకేంటి పీడ అంటే ప్రతి వాళ్ళకి ఒక పీడ ఉన్నది. పీడ అన్న శబ్దానికి అర్థం మనలో ఉండే నెగిటివ్ అనండి, మన మీద ఉండే నెగిటివ్ అనండి, రెండనండి.
ఏంటండి డిఫరెన్స్ ఏంటి?
అంటే మనలో ఉండే నెగిటివిటీ అంటే మనం భావించేటటువంటి నెగిటివిటీ, అంటే మనం ఎదుటి వాళ్ళని తిట్టడం కానివ్వండి, మనలో ఉండే కోపము, మనలో ఉండే మోహము, మదము, మాత్సర్యము, వీటన్నిటికీ మనలో ఉండే నెగిటివ్.
అవును అవును అవును.
మాకేం సంబంధం లేదండి, మేము బాగానే ఉన్నాం, కానీ ఎదుటి వాళ్ళు మా మీద ఏడుస్తూ ఉన్నారు, ఇది మన మీద ఉండే నెగిటివిటీ.
ఏడుస్తున్నారు. ఓకే ఓకే.
లోపల ఉన్న నెగిటివిటీ మీద ఉన్న నెగిటివిటీకి చాలా తేడా.
ఏదున్నా ఇబ్బందే.
ఏదున్నా ఇబ్బంది, ఈ రెండింటినీ మనం అనుభవించాల్సి.
అవును
దీన్ని తీసుకోవడానికి ఏదైనా ప్రత్యేకమైన రోజు ఉందా? దీన్నే మనం నరఘోష అంటున్నాం, ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తున్నాం.
అవును.
ఈ పీడ వదిలించుకోమని ప్రత్యేకంగా చెప్పింది ఈ యొక్క ఈ భోగి రోజున.
భోగి.
అటువంటి భోగి పొద్దున్నే ప్రాతకాలంలో నిద్రలేచి ఎవరైతే చక్కగా ఒంటికి నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేస్తారో ముందు మన మీద ఉన్నటువంటి పీడ పోతుందని చెప్పారు. ఎప్పుడైతే భోగి మంటలు వేసి ఇంటికి గనక దగ్గరలో కానీ ఇంటి ఆవరణలో కానీ ఆ భోగి మంటలు వేస్తారో, అందుకనే ఒక్క చిన్న మంట అయినా సరే మన ఇంటి దగ్గర ఇంటి గుమ్మం దగ్గర వెలగాలని చెప్పారు.
ఆ రోజున
ఆ భోగి మంటకి అంత పెద్ద ప్రాధాన్యత ఉంది. దాని రహస్యం కూడా మనం చెప్పగలం.
అసలు ఏ సమయంలో వేయాలి ఈ భోగి మంట అనేది కూడా ఉందండి?
ఇది సూర్యోదయాత్ పూర్వమే వెయ్యమని శాస్త్రం మనకి తెలియజేస్తున్నది.
అంటే సుమారుగా ఆరు లోపలే.
ఆరు ఏడు, ఇప్పుడు మనకి చీకటి పడి కాస్త చీకటి వెళ్ళిపోవాలి అంటే మనకి ఏడు కూడా అవుతుంది.
అవును అవును అవును
సరే, కనీసం మరీ తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవలేకపోయినా కనీసం ఏడు లోపలగా మీరు కనీసం భోగి మంటలు వేసుకొని స్నానాలు పూర్తి చేసుకుంటే మనం భోగిని సుసంపన్నం చేసుకున్నట్లు.
అవును.
ఎప్పుడైతే ఇంటి దగ్గర భో మనం ఈ భోగి మంట వేస్తామో ఇంటికి పట్టిన పీడ వదిలిపోతుంది అని చెప్పారు. ఇక మూడవది చూడండి, భోగి పళ్ళు అని పిల్లలకి పోస్తారు.
అవునండి.
దాని ద్వారా మన మీద ఉన్నటువంటి పీడ వదిలిపోతుందని చెప్పారు. ఇలా మూడు రకాలుగా ఈ భోగి యొక్క పీడని వదిలించుకోమంటోంది శాస్త్రం మనకి. ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడైతే ఈ భోగి నుంచి మనకి పీడ వదిలిపోయిందో తర్వాత రోజు వచ్చేటటువంటి సంక్రాంతిని మనం పూర్ణంగా అనుభవిస్తాం.
అవును.
ఇక సంక్రాంతి దగ్గరికి వచ్చేసరికి చూడండి, సంక్రాంతి అనేది ఉత్తరాయణ పుణ్యకాలం. ఉత్తరాయణము అన్న శబ్దానికి అర్థం ఆరు మాసాలు దక్షిణాయనము, ఆరు మాసాలు ఉత్తరాయణం.
ఉత్తరాయణం.
సూర్యుడు ఎప్పుడైతే ధనుస్సు రాశిలో నుంచి మనం ధనుర్మాసంగా ఎన్ని నెల రోజుల పాటు చేసుకున్నామో దీన్ని దాటి మకరంలోకి ప్రవేశిస్తున్నాడు.
ఎప్పుడైతే మకరంలోకి సూర్యుడు ప్రవేశించాడో అప్పుడు సమస్తమైనటువంటి దేవతలందరికీ కూడా పగలు ఏర్పడుతుంది అని చెప్పారు. అంటే దేవతలకి పగటి కాలం ఇది.
ఇప్పుడు ఈ సంక్రాంతి నుంచి ఆరు నెలలు
ఈ సంక్రాంతి నుంచి ఆరు నెలల పాటు మళ్ళీ ఆషాఢ మాసంలో దక్షిణాయనం వచ్చేంత వరకు ఉన్నటువంటి ఈ కాలం ఏదైతే ఉందో ఇది పగలు.
అంటే మనలాగా ఒక ఇన్ని గంటలు ఒక డేలో ఇరవై నాలుగు గంటలు చీకటి, ఒక ఇరవై నాలుగు గంటలు పగలు ఇలా ఉండదా? అంటే మాసాల లాగేనా?
ఇలాగే ఉంటుంది మాసాలు. వాళ్ళకి మనకి ఎప్పుడైతే మనం మనకి ఒక నెల రోజులు గడుస్తుందో వాళ్ళకు ఒక గంట కాలం గడిచినట్లు.
గంట అంటే ఈ ఆరు నెలలు ఇప్పుడు
దేవతలకి మనకి అంత డిఫరెన్స్ ఇచ్చారు.
ఇప్పుడు జరుగుతున్న ఈ ఆరు నెలలు పగటి పూట.
పగటి పూట ఒక పన్నెండు గంటల కాలం మనకు ఒక నెల గడిస్తే వాళ్ళకి ఒక రెండు గంటల కాలం గడుస్తుంది. అలా మనం గనక బేరీజ్ వేసుకుంటే, అయితే మీరు అసలు ఇలా ఉంటుందా అండి అని మీరు ప్రశ్నించారనుకోండి, వెంటనే ప్రశ్న ఏమొస్తుందంటే మనకి అమెరికాకే ఇంత తేడా పెట్టారే, మనం పగట్లో ఉంటున్నాం, వాళ్ళు రాత్రిలో ఉంటున్నారు, మరి ఇంత తేడా ఉన్నప్పుడు ఊర్ధ్వ లోకాలకి ఎంత తేడా ఉండాలండి.
అవును, ప్రాంతాలకే ఇంత తేడా ఉంది. వాస్తవం,
కాబట్టి ఇప్పుడు మీరు చంద్రగమనం చేసి ఇప్పుడు చంద్రయానాన్ని మనకు అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళ అనుభవాలు కూడా కొన్ని మనం దీంట్లో మిళితం చేసుకోవచ్చు.
నిజం నిజం.
కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి గమనం ఎప్పటికీ మారిపోతూ ఉంటుందని చెప్పారు. దీన్ని మనకి పితృదేవతా సంబంధమైన పండగే కాబట్టి ఈ విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. సంవత్సరానికి ఒక మారు తండ్రి తల్లిదండ్రులకి తద్దినాలు పెడుతున్నాం. అయితే అది ఎలా సాధ్యం అండి అంటే సంవత్సర కాలం మనకు గడిస్తే వాళ్ళకి ఒక్కరోజు గడుస్తుంది.
ఓ,
అందుకని సంవత్సరానికి ఒకసారి తద్దినం వచ్చింది.
అంటే ఇంకా ప్రతిరోజు ఆచరిస్తున్నట్టే మనం విధానం.
ఆచరి అంటే వాళ్ళ దృష్టిలో మనం ప్రతిరోజు ఆచరిస్తున్నట్టు, మన దృష్టిలో మనం ఇంకా భూమి మీదే ఉన్నాం కాబట్టి, కరచరణాదులతో మనం ఉన్నాం కాబట్టి పితృలోకానికి మనం ఉండే మనుష్యలోకానికి ఉన్నటువంటి తేడాని గమనించుకుంటే ఈ రెండిటికి సంవత్సర కాలం వ్యత్యాసం ఉందని చెప్పాడు. అందుకని ఈ పితృదేవతలకి ఉండేటటువంటి యొక్క కాలమానానికి, దేవతలకి మనకి ఉండేటటువంటి కాలమానానికి, అలాగే మనకి ఇక్కడ లోకల్లో కూడా మనం అనేకమైనటువంటి కాలమానాలు, పగలు రాత్రి, మనకి పగలైతే వాళ్ళకి రాత్రి, వాళ్ళకి రాత్రి అయితే మనకి పగలు, ఇట్లా మనం అనేక మార్పులు చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు మనకి సూర్య భగవానుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశించాడో అప్పుడు మనకి ఏమైపోయింది అంటే ఆ దేవతలందరికీ కూడా పగలు ఏర్పడాయి. పగలు వచ్చేసరికి దేవతల దగ్గర నుంచి అందరూ యాక్టివేట్ అవుతారు, అంతే కదండి.
అవునవును,
పగలు కాగానే మనం అందరం ఫ్రెష్ అవుతాం, ఇవాల్టి కార్యక్రమాలు ఏంటి అని మొదలుపెట్టినట్లుగా దేవతల సైతం కూడా ఉత్తరాయణం వచ్చేసరికి అప్పటి వరకు ఉన్నటువంటి ఈ తపఃకాలం ఏదైతే ఉందో దక్షిణాయనం అంతా తపస్సు చేయమన్నాడు.
అంతే.
అందుకే మన కార్తీక మాసం ఉపవాసాలుండి రాత్రిపూట చేయడం, అలాగే ధనుర్మాసం ఇవి తెల్లవారుజామున పూర్తి చేయండి అనడం, ఇవన్నీ మనకి సుమారుగా రాత్రికి సంబంధించినటువంటి యొక్క ఉపాసనలే ఎక్కువ ఇచ్చారు.
అవును.
ఆశ్వీజ మాసంలో చేసే నవరాత్రులు కానివ్వండి, అన్నీ కూడా మీకు రాత్రికి సంబంధంగా.
అవును.
ఎప్పుడైతే మీకు ఇక్కడ ప్రారంభమైందో ఇక్కడి నుంచి మీకు అంత పగలు కనపడుతూ ఉంటుంది. మీకు చూడండి, రాత్రి సంబంధమైన పండగలు మనకు ఎక్కువ కనపడవు.
హ్మ్, హ్మ్, హ్మ్. అవును, కనిపించవు.
మనకు అన్నీ కూడా ఉదయం ఉదయ సంబంధమైనటువంటి పండగలు కనపడడం, ఉదయం పూట కార్యక్రమాలు జరగడం, దీన్నే ఉత్తరాయణం అనడం. ఉత్తరాయణంలో అనేక శుభకార్యాలు చేస్తూ ఉండడం, ఉత్తరాయణంలో కొన్ని యజ్ఞములు చేస్తూ ఉండడం, ఉత్తరాయణానికి సంబంధించే దేవతా సంబంధమైన ప్రతిష్టా కార్యక్రమాలు చేస్తూ ఉండడం, ఇలా మొత్తము సంబంధించింది ఉత్తరాయణానికి సంబంధించింది. కాబట్టి ఈ ఉత్తరాయణం మకర రాశిలోకి సూర్యుడు ఎప్పుడు ప్రవేశిస్తున్నాడో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఇక్కడి నుంచి మకరం దగ్గర నుంచి కర్కాటకం వరకు సూర్యుడి గమనాన్ని ఆరు నెలల పాటు ఉత్తరాయణం అని, అలాగే మనకి కర్కాటకం నుంచి మకరం దాకా వచ్చే ఆరు నెలల పాటు దక్షిణాయనం అని చెప్పారు.
అవును.
కాబట్టి ఎప్పుడైతే సూర్యుడు అందులోకి ప్రవేశించాడో అది అద్భుతమైనటువంటి సంక్రాంతి అన్నారు. సంక్రాంతి అన్నదానికి అర్థం ఏం చెప్పారంటే చక్కనైనటువంటి కాంతి కలిగినటువంటిది, సం ప్రకాశం.
సూర్యుడు అంటేనే ప్రకాశం,
సమ్ అన్న శబ్దానికి బాగా అని అర్థం, అంతే కదండి.
అవును
మనం ఏదైనా బాగుంది అని అనుకున్నప్పుడు మనం దాన్ని దా సమ్ అనేటటువంటి పేరుతో చెప్తూ ఉంటాం అన్నమాట మనం.
అవును అవును.
అట్లాగే
అంటే శుభప్రదమైనది అని.
శుభప్రదం, బాగా ఉంది, శుభప్రదంగా ఉంది, చూడ్డానికి బాగుంది, వినడానికి బాగుంది అనుకున్నప్పుడు మనం శుద్ధమైనటువంటి గానం.
అవునండి.
ఉదాహరణకి గీతం అంటే పాట అని అర్థం, సంగీతం అంటే
వినసొంపుగా ఉండేది
అని అర్థం. ఇట్లా మనం కొన్ని కొన్ని పదాలు తీసుకోవచ్చు. ఇప్పుడు సంక్రాంతి అంటున్నాం. క్రాంతి అంటే వెలుగు అని అర్థం, సంక్రాంతి అంటే చక్కనైనటువంటి కాంతి.
మంచి వెలుగు.
అయితే ఏమిటి చక్కనైన కాంతి? రోజు లేదా చక్కనైన కాంతి అంటే కాదు కాదు, ఇక్కడి నుంచి మొదలయ్యేటటువంటి కాంతి విశేషమైనటువంటిది.
ఓహో,
అందుకని మీకు ఇప్పటిదాకా రాత్రి కాలాన్ని ఎక్కువ ఇచ్చాడు.
అవును
ఇప్పుడు చూడండి, మనకు తెల్లవారేసరికి ఏడవుతుందని ఇప్పుడే మాట్లాడుకున్నాం.
అవును.
ఇక్కడి నుంచి మారిపోతుంది, ఐదున్నరకే సూర్యోదయం అయిపోతుంది కదండి. ఇంకా రాను రాను ఇక వెళ్తున్నటువంటి కాలం మాఘమాసం ఫాల్గుణ మాసం దాటిన దగ్గర నుంచి మళ్ళీ ఉత్తర దక్షిణాయనంలోకి వెళ్ళేంత వరకు కాలం బాగా వేడి వైపుకు పయనం చేస్తూ ఉంటుంది.
అవును. వేడి వైపు నిజం.
ఈ కాలానికి సూర్యగమనానికి జ్యోతిష్య శాస్త్రకారులు అంత గొప్ప సంబంధాన్ని పెట్టారు. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించాడో ఆ కాలాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి అని చెప్పింది. దాన్నే పెద్ద పండగగా చెప్పింది. ఎందుకంటే మనకి ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు.
అవునండి.
ఇంకా తర్వాత పండగ మనకి కనుమ. ఇక కనుమ అనేటటువంటిది మనకి పశువుల పండగ అని చెప్పింది ధర్మశాస్త్రం. పశువుల పండగ, అలాగే పంటలకి సంబంధించినటువంటి పండుగ. అంటే ఇది ఈ కాలం మనకి పంటలు చేతికొచ్చేటటువంటి కాలం. ఇంతకాలం శ్రమించి మనతో పాటు మనుష్యులతో పాటు పశువుల సహాయం లేకుండా, అంటే ఇప్పుడంటే మిషన్లు, ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చాయి, కానీ ఇదివరకు పశువుల సహాయంతోనే అన్నీ పండించేవాళ్ళు.
ఉన్నాయి. అవును.
కాబట్టి వాటికి కూడా అలంకారం చేసి వాటిని పూజించే రోజు కూడా ఒకటి ఉండాలి అని ఈ కనుమ అనేటటువంటి దాన్ని పశువుల పండగగా చేశారు పల్లె ప్రాంతాల్లో.
అవును.
మరి ఇప్పుడు సిటీలో ఉంటాం కదండి, మాకేం పశువులు కనపడవు, మేమేం చేయాలనే ప్రశ్న వచ్చినప్పుడు కనుమ రోజు మినుము తినండి అని ఒక ఒక నానుడి వాక్యంగా చెప్తారు.
ఆ, మేమేం చెయ్యాలి? ఆహా.
అంటే మినుము సంబంధంగా ఏదైనా ఆహారాన్ని స్వీకరించడం, ఇహ మనకి మిగతా ఆహారాలన్నీ కూడా స్వీకరిస్తూ ఉండడం కనుమ ప్రత్యేకతగా మనకి చెప్తూ ఉంటారు.
ఉహుహుహు. ఆ.
ఆ కనుమని కనుక ఒక పల్లె పండగగా మనం ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ రోజును కూడా ఎవరైతే మనదంతా సనాతన సంప్రదాయం ఎప్పుడూ కూడా శ్రమకి సంబంధించి, అందుకే మనకి నినాదంలో కూడా జవాన్ కిసాన్ అని రెండు మనం పెట్టుకున్నాం.
ఉమ్. ఉమ్. అవును, జై కిసాన్ అంటాం.
జై జవాన్ అంటాం, జై కిసాన్ అంటాం. ఇప్పుడు ఈ కిసాన్ అనేటటువంటిది లేదనుకోండి, మనకు ఆహారం ఎక్కడి నుంచి అందుతుంది?
అవును.
అందువల్ల వాళ్ళకి సంబంధించినటువంటిది అంటే అది మన పండగే అని అర్థం.
ఉమ్.
అలాగే ఇప్పుడు అంటే మరి వాళ్ళు పండించింది తింటున్నప్పుడు వాళ్ళ పండగను కూడా మనం ఎలా చేసుకోవాలి?
అంతే. అవును.
చూడండి, మహారాష్ట్రతో సంబంధంగా మనకు కావాలంటే మనం మెహందీ తెచ్చి మన దగ్గర పెట్టుకున్నాం.
అవును.
ఇట్లా మనం అన్ని ప్రాంతాలని కలుపుకు వెళ్ళిపోయే మన సంప్రదాయంలో ప్రతి పండగని మనదే అని ఆచరిస్తూ ఉంటాం అన్నమాట.
ఆ.
ఇప్పుడు హోలీ మన దగ్గర ఉందా పండగ? మనకి తెలుగు వాళ్ళకి హోలీ అనే పండగ లేదండి, కానీ మనం తెచ్చిపెట్టుకున్నాం, మనం హోలీ కూడా చేసుకుంటున్నాం.
లేదు, చేసుకుంటాం.
రాఖీ అనేటటువంటి పండగ మన దగ్గర ఉందా?
ఉమ్.
లేదండి, అటుపక్కన ఉంది, అది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటాం.
అదే, అవును. ఆ.
ఇలాగే కనుమ అనేటటువంటి పల్లె పండగని కూడా తెచ్చిపెట్టుకొని సిటీలో ఉన్నా సరే మన పిల్లలకి తెలియజేసి మనం కనుక ఆచరిస్తే భావితరాలకి తెలుస్తాయి.
ఉమ్. అవును.
కనుమంటే ఏదో తినడమే పని అనేటటువంటిది కాకుండా, ఓహో ఇది కనుమ అంటే ఇది ఒక పశువుల పండగ, ఇదివరకు పశువుల్ని బాగా అలంకరించి ఆ రోజు వాటికి ఇష్టమైన ఆహారాన్ని వాటికి అందించి వాటిని చక్కగా అలంకరించి వాటిని చూసుకొని ఆ రోజు ఆ పై రోజు ప్రయాణం లేదు అని చెప్పేవారు.
ఆ. అంతే. ఉమ్. ఉమ్. ఆ.
ఎందుకంటే ప్రయాణం కూడా పశువులతోనే ఉండేది అప్పట్లో, గుర్రబక్కీలు
అందుకని ప్రయాణం లేదు, వాటికి ఇబ్బంది పెట్టొద్దు ఆ రోజున కూడా అని.
లేదు. అంటే వాటిని ఇబ్బంది పెట్టదు, వాటికి సెలవు రోజు. మనం ఎట్లయితే సెలవు రోజు వర్క్ చేయమో అవి కూడా వాటికి సెలవు రోజుల్లో అవి వర్క్ చేయవు.
ఓహో, ఆదివారం సెలవు దినము. <laughs> అంతే.
అందువల్ల పశువులు లేవు కదా అని చెప్పని ఆ ప్రయాణాన్ని నిషేధం చేశారు ఇదివరకటి కాలంలో.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఈ కనుమ అనేటటువంటిది పశువుల పండుగగాను అలాగే మనకి దీనిగాను వాడుకోవాలి.
ఉమ్.
ఇలా మనం తత్వరహస్యంగా కనుక మనం ఈ మూడు రకాల పండగల్ని చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థాన్ని ఇస్తుంది.
ఉమ్.
ఇక సంక్రాంతి అనేటటువంటిది ముఖ్యమైన పండగ.
ఆ.
ఆ రోజుల్లో మనం సంక్రాంతి అనేటటువంటి మాట అన్నప్పుడే మనకి పితృదేవతల యొక్క పండగ అనేటువంటిది కూడా కనపడుతుంటుంది.
అవును.
అంటే ఎవరికైతే తల్లిదండ్రులు లేరో వాళ్ళు చక్కగా ఆ పితృదేవతలను ఉద్దేశించి బట్టలు పెట్టుకోవడం, అట్లాగే పితృదేవతలకి తర్పణాలు విడిచిపెట్టుకోవడం, బ్రాహ్మణులకు స్వయంపాకాది దానములు చేయడం, విశేషంగా బూడిద గుమ్మడికాయని దానం చేయడం, ఆ తర్వాత నువ్వులు బెల్లం అలాగే బియ్యము, ఇట్లాంటి పదార్థములు కనుక దానం చేసినట్లయితే వాళ్ళ ఇంట్లో అపమృత్యు బాధలు పోతాయి.
ఉమ్. ఉమ్. ఆహా. ఆహా.
అలాగే సంవత్సర కాలము కూడా దీర్ఘమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయి అని ఈ సంక్రాంతి విశేషంలో తెలియజేశారు. అయ్యా మాకు తల్లిదండ్రులు అందరూ ఉన్నారండి, మేము కుటుంబం అంతా క్షేమంగా ఉన్నాం, మమ్మల్ని ఏం చేయమంటారు అంటే ఈ పుణ్యకాలంలో చక్కగా స్నానాన్ని ఆచరించి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్తున్నారు.
ఉన్నారు. ఆ రోజున. ఆహా.
ఏమిటి సత్యనారాయణ వ్రతం అంటే, మనం సత్యనారాయణ వ్రతం మహత్యంలో చెప్తారు. ఏమంటే ఎప్పుడు చెయ్యాలి అని నారద మహర్షి విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్పారు, మాఘేవా మాధవే మాసే కార్తికేవా శుభేదినే. మాఘమాసం కానీ కార్తీక మాసం కానీ వైశాఖ మాసం కానీ ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు కానీ. అయ్యా మరి ఏదైనా తిథులు ఉన్నాయా ప్రత్యేకంగా అంటే ఏకాదశ్యాం పౌర్ణమాస్యాం రవి సంక్రమణే పివా అంటారు. ఏకాదశి పౌర్ణమి అందరికీ మనందరికీ తెలుసు.
అవును,
ఈ రవి సంక్రమణే పివా అనే మాట మనం సహజంగా అంత వాడుకలోకి రాల.
వాడుకలు. అవునండి.
రవి సంక్రమణం అంటే మనకి పన్నెండు రాశులున్నాయి, పన్నెండు సంక్రాంతులున్నాయి.
ఆహా.
పన్నెండు రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మనం ఒక సంక్రాంతి, అదొక సంక్రమణం, ఒక సంక్రాంతి.
ఒక సంక్రాంతి అంటే ప్రతి మాసము ఒక సంక్రాంతి.
అందులో మరి మకరానికి వచ్చేటప్పటికి ఏమిటండి అంటే స్వర్గద్వారములు తెరుచుకుంటాయి అని చెప్పారు.
ఓహో.
ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించాడో అప్పుడు స్వర్గద్వారములు తెరుచుకుంటాయట. మనం చేసే పుణ్యాది విషయాదులన్నీ కూడా దేవతలు గ్రహిస్తారట. దాని ద్వారా ఈ మకర సంక్రమణానికి మరింత విశేషాన్ని ఇక్కడ ఇచ్చారు. ఇక రెండవది, ఇక్కడ అయనం కూడా మారుతూ ఉన్నది అని చెప్పాడు. ఇక్కడ కేవలం మిగతా మాసాల్లో కేవలం ఆ మాసం మాత్రమే మారుతుంది, ఆ సూర్యుడి యొక్క గమనం మాత్రమే మారుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏమవుతుంది, మాసం మారుతున్నది, అయనం కూడా మారుతున్నది.
ఆయనం మారుతుంది.
దానివల్ల సూర్యుడి యొక్క గమనాన్ని అనుసరించి మనకి చక్కనైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇప్పుడు పౌషలక్ష్మి అని మనకు ఒక పేరు. పుష్యమాసంలో లక్ష్మీదేవిని పొందండి అని అంటే అప్పుడు పండగలు పంటలన్నీ పుష్యమాసంలో చేతికి వస్తాయి.
ఓహో.
ఇదివరకు గ్రామీణ లెక్కల్లో ఇవన్నీ చాలా గొప్పగా పౌషలక్ష్మి పౌషలక్ష్మి అంటుండేవారు.
ఉండేవి. ఆహా.
ఈ లక్ష్మి వచ్చేటటువంటి సందర్భానికే అందరూ చక్కగా ఆ వరి కంకులతో కూడినటువంటి తోరణములు కట్టుకోవడం, ఈ ఇదంతా కూడా ఒక పల్లె పండుగ. ఈ పల్లెలే మనకి పట్టుకొమ్మలు.
నిజం.
చూడండి, మనకి ఒక భూమికి సంబంధించిన ప్రకృతి మార్పులు తెలుసుకోవాలన్నా, ఇట్లాంటి పండగలకి సంబంధించినటువంటి చక్కటి సంస్కృతిని తెలుసుకోవాలన్నా మనకి పల్లెటూళ్ళల్లోనే బాగా తెలుస్తుంది.
అవును,
అయితే మన సిటీలో ఏం చేయగలమంటే మనకి వీలున్నంతలో మనం ఇట్లాంటివి చేసుకొని, ఇందా నేను చెప్పినట్టుగా సత్యనారాయణ వ్రతం రవి సంక్రమణంలో చేయమన్నారు కాబట్టి చక్కగా శుభం కోసం ఇంట్లో అందరూ సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ, అలాగే మన చుట్టుపక్కల వాళ్ళతో ఈ సంక్రాంతి పర్వదినాన్ని చక్కటి ఆనందంతో అనుభవించడం.
అంతే.
ఇక్కడ మళ్ళీ అరిసెలు, నువ్వులు, చిమ్మిలి ఇవన్నీ కూడా పిండి వంటలు చేస్తుంటారు.
అవును.
సకినాలు అంటూ ఉంటారు, అరిసెలు అంటూ ఉంటారు, బొబ్బట్లు అంటూ ఉంటారు. రకరకాల పిండి వంటలు చేసుకొని ఉత్సాహం వర్ధయతే ఇది ఉత్సవం అన్నాడు కాబట్టి ఈ సంక్రాంతి పండగ, ఈ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో, ఈ గోదాదేవి రంగనాథుణ్ణి కలుస్తున్నటువంటి సందర్భం, ఆ తర్వాత మన పితృదేవతలు ఉత్తమ లోకాలకు వెళ్ళాలని మనం చేసేటటువంటి పితృ కార్యక్రమాలు, అలాగే పండగ కోసం మనం చేసేటటువంటి పూజాది కార్యక్రమాలు, చక్కగా నూతన వస్త్రాలు ధరించడం. ఎప్పుడైతే నూతన వస్త్రాలు ధరిస్తామో అప్పుడు మన దగ్గర నుంచి అలక్ష్మి వెళ్ళిపోతుంది. అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి, ఆవిడ వెళ్ళిపోతుంది. అప్పుడు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చక్కగా కొత్తటి బట్టలు వేసుకోవడం. మనకి పల్లెటూళ్ళ దగ్గర నుంచి కూడా ఈ ఎగురు వేసే సంప్రదాయం ఉంది. మన కైట్స్ అంటూ ఉంటాం, గాలిపటాలు. గాలిపటాలు పతంగులు ఎగరేసే సంప్రదాయంలో మనకి తత్వరహస్యం చెప్పారు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, దారం ఉందని గుర్తుపెట్టుకో. అది ఒక ఆధారం అంటే దారం అంటాం మనం.
ఒక ఆధారం,
చూడండి, మీరు అది పైకి ఎగరవేసిన తర్వాత మీకు ఆ పతంగ మాత్రమే కనపడుతుంది, కానీ దారం ఎవరికి కనపడదు.
అవును.
ఈ దారం అనేటటువంటి భగవంతుడు ఉన్నాడు అని తెలిసి నువ్వు ఎంత దూరమైనా ఎగురు. వితౌట్ దారం నువ్వు ఎగరలేవు, ఎక్కడ పడితే అక్కడ పడిపోతావు.
అవును.
ఈ తత్వములను తెలియజేయడానికి పిల్లలకి మనకి చిన్నప్పటి నుంచి ఎన్నో రహస్యాలు మన పండగల్లో పెట్టి, మీరు ఆడుకోండి, ఆడుకోవడంలో తెలుసుకోండి, అన్నీ ఆడుకుంటూనే తెలుసుకోవాలి. అన్నప్రాశనలో డబ్బులు పెడతాం, అప్పుడు డబ్బు సంపాదిస్తాడా? కాదు, తెలుసుకో. అంటే నీ జీవితానికి నీకు డబ్బు కావాలి, నీ జీవితానికి నీకు మంచి భోజనం కావాలి, నీ జీవితానికి నీకు బంగారం ఇత్యాది నగలు సం ఇవన్నీ కూడా కావాలి, సంపద. ఇలా మనం చక్కగా ఏర్పాటు చేసుకోవడానికి సనాతనమైనటువంటి ఈ సంప్రదాయం మనకి ఎన్నో ఏర్పాటు చేసింది. అందులో ఆఖరికి ఈ ఆటలతో సహా మనకి ఒక తత్వరహస్యాన్ని చక్కగా ఏర్పాటు చేసి,
ఒక ఆనందం ఉల్లాసం కోసమే కాదు, దాంట్లో కూడా అర్థం ఉంది,
కాదు, అర్థం ఉంది. ఆ అర్థమును తెలుసుకొని కాలం వ్యర్థం చేయకుండా మనం అందరం దాన్ని పరమార్థంలోకి నడవగలిగే పండుగలే ఈ భోగి, కనుమ, సంక్రాంతి. ఈ మూడు కూడా తెలుగు వాళ్ళకి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగలు. వీటిని మరింత ఆనందంతో చక్కగా మనందరం జరుపుకోవాలి.
ధన్యవాదాలండి.
శుభమస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.